హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు స్పెషల్ నాటుకోడి పులుసు, రాగి ముద్ద అది చేసుకుందాం అనుకుంటున్నాము. పిల్లలు అది చేసుకుందాం అన్నారు. సరే నేను కూడా ఇంటి దగ్గర ఉన్నాను కదా అని చెప్పి అదైతే చేస్తున్నాం. ముందు శుద్ధంగా మనం ఈ నాటుకోడి అయితే కడుక్కోవాలి. హలో బ్యాచిలర్ బ్రదర్స్, ముందు నాటుకోడి శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా మనం కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి, అందులో నూనె వేసుకోవాలి. ఈ నూనెలోకి మనం దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఈ నూనెలోకి మనం మసాలా దినుసులు వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు ఇవి అయితే యాలకులు ఇవన్నీ వేసుకోవాలి. అయితే ఎన్ని వేయాలి? ఇక్కడే ఆడవాళ్ళ ప్రతిభ మనకి కనిపిస్తుందండి. ఆ టేస్ట్ అవన్నీ మనం లొట్టలేసుకుని తింటాం కదా, ఎలా వచ్చింది, వాళ్ళు జాగ్రత్తగా ఎన్ని ఎన్ని వేయాలో అన్ని వేస్తేనే అది బాగా కుదిరి మనకి బాగా టేస్ట్ వచ్చి మనం బాగా తింటాం అనమాట. ఇదిగోండి జీలకర్ర వేసాము అందులోకి. అలాగే జాపత్రి కూడా వేస్తున్నాను, జాపత్రి కూడా వేస్తున్నాను. టప్ టప్ అని పేలుతున్నాయి. జాపత్రి కూడా వేస్తున్నాము స్మెల్ కోసం. ఇంకోటి ఏది ఇచ్చారండి, జాజి కాయ, అది కూడా వేసాము స్మెల్ కోసం అనుకుంటా. ఇదంతా
ఉల్లిపాయలు వేస్తాం.
తర్వాత వేసేసుకోవాలి. నాకు సినిమా చూపించిందండి ఇంతకుముందు వీడియో చేసే, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు తప్పని లేచినాయి, మసాలా మాడిపోతుందంట. ఎట్ట వచ్చిద్దో ఏమో చూడాలి, వెయిట్ చేద్దాం. కొద్దిగా మనము పసుపు వేసుకోవాలి. అలాగే కారం ఇప్పుడే కాదంటండి, కాసేపు బాగా వేసుకోవాలంట.
చాలు, ఉప్పు వేసుకో.
అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాము టేస్ట్ కోసం.
చాలు, కలపట్ల దాని మీద పెట్టు. గరిట కాసేపు వేగి.
ఇది అందరం కలిసి చేస్తున్నామండి, ఎలా వస్తుందో ఏంటో తెలియదు, ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి. అలాగే మనం శుద్ధంగా కడుక్కున్నటువంటి ఈ నాటుకోడిని ఏదైతే ఉందో ఈ మసాలా పేస్ట్లోకి మొత్తం వేసేసుకోవాలి.
చేయగలరు.
యాక్చువల్గా మనం ఈ కడిగేటప్పుడు స్మెల్ అయితే నీసు వాసన వస్తుందండి, కానీ తిన్న తర్వాత లొట్టలేసుకుని తింటాం మనం. అందుకని బాగా శుద్ధంగా కడుక్కోవాలి మనం, శుద్ధంగా శుద్ధంగా శుభ్రంగా. ఫ్రెండ్స్ ఇంకో పొయ్యి మీద రైస్ కూడా పెట్టేస్తున్నాను, చేసేద్దాం. ఫ్రెండ్స్ కారం అయితే వేస్తున్నాను. మా అమ్మాయి కారం కొంచెం ఎక్కువగా కావాలంట, అందుకని నేను 3 చెంచాల కారం అయితే వేసాను. 3 చెంచాల కారం పట్టిద్దంటలేండి, అందుకని 3 చెంచాల కారం వేసాను. మనకి ఇంగ్రీడియంట్స్ ఎన్ని ఎన్ని అని తెలియదండి, బట్ వేయండి వేయండి అని చెప్తున్నారు, అవి వేసి మనం చేసేస్తున్నాము. కలుపుకోవాలయ్య మనం. ఫ్రెండ్స్ మనం కూర చేస్తూ డ్యాన్స్ చేద్దాం. అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ, అట్టాగా చూడకమ్మ అందిపోతుంది కన్నె ఫ్రెండ్స్, కాసేపు అయితే ఉడకాలంట, ఇట్లా ఏగాలంట, అందుకని చెప్పి లాగాము. ఈ మధ్యలో మేము రీల్స్ చేసుకుంటున్నాం. రీల్స్ రీల్స్ ఫ్రెండ్స్, మనం ముందుగా చేసుకున్నటువంటి అల్లం, ధనియాలు, చిన్నులపాయ, తర్వాత ధనియాలు, గసగసాలు, ఈ మనం ముందుగా చేసుకున్నట్టు ఈ చిన్నులపాయ వెల్లుల్లి పేస్ట్ అన్నింటిని కూడా ధనియాలు గసగసాల పేస్ట్ని మనం గుజ్జు కోసం అని చెప్పి నేను చాలా పేస్ట్ అయితే వేసుకున్నామండి మేము.
తీయాలి.
ఎందుకంటే నాటుకోడి రాగి పులుసు, నాటుకోడి పులుసు రాగి ముద్ద కొంచెం ఎక్కువ పులుసు రావాలి కాబట్టి, గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి మనం ఈ గుజ్జునైతే కొంచెం ఎక్కువ వేసుకున్నామండి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పేస్టు, గసగసాలు అన్నీ కలిపిన పేస్ట్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసాం కదండి. అది వేసిన తర్వాత కొంచెం ఒక రూపం అయితే వచ్చింది మన నాటుకోడి పులుసుకి. ఫ్రెండ్స్, కాసేపు పొయ్యి మీద అలాగే పెట్టేసి వచ్చాం నాటుకోడి పులుసు. కొంచెం ఏగాలంట, అప్పుడే మనకు టేస్ట్ వస్తుంది అంటే పొయ్యి మీద పెట్టేసి వచ్చాం. ఫ్రెండ్స్, మధ్యలో అయితే మనం మళ్ళీ కూర తిప్పుకోవడానికని ఒకసారి వచ్చాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, కూర అయితే రెడీ అయిపోతుంది మన నాటుకోడి పులుసు. దీంట్లో బాగా గ్రేవీ కోసం మనం ఇంకా నీళ్ళైతే కొంచెం ఎసరు కింద పోసుకోవాలి. ఫ్రెండ్స్, రెసిపీలో ఏమన్నా ఈ ఇట్లా కాదు ఇలా చేయకూడదు అని తెలిస్తే కనుక ఒక్కసారి మీరు కామెంట్ అయితే చేయండి, ఎలా వస్తుంది ఏంటి అనేది చూసి. ఓకేనా ఫ్రెండ్స్, మన నాటుకోడి పులుసు రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మనం పులుసు బాగా ఇగురు ఎక్కువగా కావాలి కాబట్టి మనమైతే వాటర్ అయితే పోసుకున్నాము. ఏంటి మధ్యలో అనుకుంటున్నారా, నువ్వులు ఉన్న తింటున్నానండి కాల్షియం కోసం. ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉంది, ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో ఒకసారి మా అమ్మకి వెళ్ళి చూపించేస్తాను. Come with me, come with me. ఏది అమ్మ? మా అమ్మ టేస్ట్ ఎలా ఉంది చూడు, ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేదు చూడు.
ఎగతాళి చేస్తారు.
ఎందుకు ఎత్తాలు చేస్తారు?
చాలా.
చాలేదా? అంటే కారం పట్టిద్ది, ఉప్పు పట్టిద్దా? ఇంకొకసారి మళ్ళీ జాగ్రత్తగా, ఇంతకుముందు ఏదో తిన్నావు నువ్వు, అందుకే నీకు టేస్ట్ తెలియట్లే.
తీసాకు నీళ్ళు కారుతాయి.
ఫ్రెండ్స్, ఉప్పు సరిపోలేదు అని అన్నారు, అందుకని ఇంకొక 2 అర చెంచాలు అయితే ఉప్పు వేసుకున్నాను.
చూడు, రెడీ అయిపోయారు.
నేను వేసిన ఉప్పు సరిపోలేదంట, అందుకని మా అమ్మ మళ్ళీ కొంచెం వేస్తుందండి.
మాకు మాకు
తీస్తున్నాను, మా మొహం తీస్తున్నాను, తీయకూడదంటండి వీడియో మళ్ళీ. సరిపోద్ది సరిపోద్ది, మళ్ళీ ఉప్పుగా ఉంటే బాగోదు.
ఆ పక్కన
ఫ్రెండ్స్, మనం అయితే మనకి గుజ్జు సరిపోదనే ఆలోచనతో కొంత మళ్ళీ ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసాము.
మళ్ళీ.
ఎసరైతే బాగా పోసుకున్నాము. టేస్ట్ మళ్ళీ మా అమ్మ చూసుకుంది, టేస్ట్ చూసుకుని కొద్దిగా ఉప్పు కూడా వేసిందండి. ఓకేనా, ఇది మనమైతే పెట్టేద్దాం. మూత పెట్టేసి ఎన్ని విజిల్స్ రావాలి? 5, మొత్తం 9 విజిల్స్ రావాలంటండి. ఒకసారి మూత పెట్టాను, పర్ఫెక్ట్గా పట్టిందో లేదో వాళ్ళు మళ్ళీ చెక్ చేసుకుంటారండి. ఫ్రెండ్స్, ఇది కుక్కర్ మూత అయితే పెట్టేశాను. మొత్తం మనకి 9 విజిల్స్ 10 విజిల్స్ రావాలంట. 10 విజిల్స్ తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Stay tune. Friends, మన నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. మీకు లంచ్ టైంలో వేసుకొని తిని ఎలా ఉందో చెప్తానండి. మన వాళ్ళ ఆడియన్స్ వాళ్ళ మా ఫ్యామిలీ మెంబర్స్ ఆడియన్స్ యొక్క అభిప్రాయం కూడా తెలుసుకుందాం, టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మన రాగి ముద్ద నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. తినేసి చెప్తాను ఎలా ఉంది ఏంటనేది.